అందరికీ నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము 13వ శ్లోకము. తతఃశంకాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖః సహసైవాభ్యహన్యంసా సశబ్దసుములోభవత్. తమ సైన్యాధ్యక్షుడైన భీష్ముడు యుద్ధం ఆరంభానికి గుర్తుగా శంఖం పూరించగానే కౌరవ సేనలలో ఉత్సాహం పెల్లుబుకింది. కౌరవ సేనలకు అధిపతులు అందరూ తమ తమ శంఖములను గట్టిగా పూరించారు. సైనికులు వివిధములైన వాద్యములను అంటే నగారాలు, తప్పెట్లు, మృదంగములు, గోముఖములు అనే వాద్యములు మొదలగు వాద్యములను గట్టిగా మోగించారు. ఆ భయంకరమైన ధ్వనులతో భూమి ఆకాశము దద్దరిల్లాయి. అందరికీ నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.